V News Telangana news కి స్వాగతం. అల్లూరు జిల్లా దేవీపట్నం మండలంలో ఉన్న ప్రసిద్ధి పుణ్యక్షేత్రం గండిపోచమ్మ ఆలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు కార్యక్రమాలు నిర్వహించారు. జూన్ 4న సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడుతున్న నేపథ్యంలో మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, జగన్మోహన్ రెడ్డి మరలా సీఎంగా ప్రమాణ స్వీకారం చేయాలని అమ్మవారికి 101 కొబ్బరికాయలు కొట్టారు. ఆలయ అర్చకులు భగవాన్ శర్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధ శ్వేతరాగితే వైవస్వతంత్ర.
ఈరోజు రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం మన ఇలవేలు పైనటువంటి గండిపోచమ్మ అమ్మవారి టెంపుల్ వద్ద దేవీపట్నం మండలం వైఎస్ఆర్సీపీ నాయకులందరం కూడా అమ్మవారి కుంకుమ పూజలు జరిపించాం. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి మే 13న జనరల్ ఎలక్షన్ జరగటం జరిగింది. దానికి సంబంధించి అందులో అత్యధిక మెజారిటీతో మన రంపచోడవరం ఆడపడుచు నాగులపల్లి ధనలక్ష్మి గారు కానివ్వండి, మన రాజానగరం నియోజకవర్గం జక్కంపూడి రాజా గారు, ప్రత్తిపాడు నియోజకవర్గం వరుపుల సుబ్బారావు గారు, రాష్ట్రంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎంగా పదవి చేపట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ పూజా కార్యక్రమం చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్తా ఉన్నారు, ఎలక్షన్లకు ముందు కానివ్వండి, ఎలక్షన్ తర్వాత కానివ్వండి, దేవుడి దయ వల్ల ప్రజల ఆశీస్సులతో మేము మళ్ళీ ప్రభుత్వాన్ని నిర్మించబోతా ఉన్నామని చెప్తా ఉన్నారు. ఆయన్ని మంచి చేసే గుణాన్ని ఓడించాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రంలో ఉన్న పార్టీలన్నీ కూడా కూడగలుపుకొని ఈరోజు ఆయన మీద యుద్ధం చేశాయి. అయినా సరే ఆ యుద్ధంలో ఒంటరిగా పోరాడి యుద్ధంలో అభిమన్యుడిలా కాకుండా అర్జునుడిలా జయించుకొని వచ్చి ఈరోజు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. మీ అందరికీ కూడా మేము తెలియజేసుకునేది ఏంటంటే, రానున్న 4వ తారీఖున ప్రతిపక్షాలు కానివ్వండి, మిగిలిన వాళ్ళు కానివ్వండి, అల్లర్లు కానీ ఇటువంటివి చేయటానికి చూస్తూ ఉన్నారు. దానికి సంబంధించి మన పార్టీ కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఎక్కడికక్కడ ఉద్రేకపడకుండా మనమే విజయం సాధించబోతా ఉన్నాం. దానికి సంబంధించి రాత్రి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. మనం జూన్ 9వ తారీఖున మన వైజాగ్లో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నారు. ఆ కార్యక్రమానికి మనందరం కూడా వెళ్ళబోతా ఉన్నామని మీ అందరికీ తెలియజేసుకుంటూ 175 నియోజకవర్గాల్లో పోటీ చేసిన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 175 మంది నెగ్గాలి, అదే రకంగా 25 మంది ఎంపీలు నెగ్గాలి అనే ఉద్దేశంతో అమ్మవారి దగ్గర పూజలు నిర్వహించాం. రేపొద్దున 4న రాబోయే రిజల్ట్స్ తర్వాత ఇంతకు మించిన ఆనందోత్సవాలతో, ఇంతకు మించిన సంబరాలు మన కాన్స్టిట్యూన్సీ స్థాయిలో మనం చేసుకుంటామని తెలియజేసుకుంటా ఉన్నాం.